నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు మనము రామాంజనేయపురం, kadapa రామాంజనేయపురంలో ఉన్న శ్రీనివాస కన్వెన్షన్ సెంటర్కి అయితే రావడం జరిగింది పెళ్ళికైతే. ఇక్కడ వచ్చేసి మనకు చూసుకుంటే యాభై రకాల వంటకాలతో భోజనాలు అయితే చేయడం జరిగింది. Welcome juice మనం చూసుకుంటే తిరంగా milk shake, pineapple guava. Evening snacks వచ్చేసి corn samosa, veg cutlet, sauce, tea, coffee, watermelon juice అయితే ఇవ్వడం జరిగింది. అలాగే చాట్స్ స్టాల్స్ వచ్చేసి పానీపూరి, మసాలా పూరి, అలాగే chocolate fountain, popcorn stall, sugar candy, spring potato. అలాగే బిర్యానీస్ విషయానికి వస్తే కాజు మష్రూమ్, అలాగే గోంగూర బిర్యానీ, పండు మిర్చి గీ, గుత్తి వంకాయ గ్రేవీ, పరుగు చట్నీ. అలాగే స్వీట్స్ మనం చూసుకుంటే తవ్వా మీఠా, బాదం గుజియా. హాట్స్ హాట్స్ విషయానికి వస్తే క్రిస్పీ కార్న్ వడ, కాజు పన్నీర్ రోల్స్. రోటీస్ విషయానికి వస్తే పాలక్ పుల్కా, మష్రూమ్ కర్రీ. అలాగే మనకు వచ్చేసి పొడుల విషయానికి వస్తే పప్పుల పొడి, కరివేపాకు కారం, కొబ్బరి కారం, నల్ల కారం, కొత్తిమీర కారం. అలాగే మనకు పచ్చళ్ళ విషయానికి వస్తే చింతకాయ, పండు మిర్చి, గోంగూర చట్నీ, టమోటా చట్నీ, ఆవకాయ అయితే పెట్టడం జరిగింది. కర్రీస్ విషయానికి వస్తే మామిడి ములక్కాయ పప్పు, పాలక్ పకోడా ఫ్రై. మామూలుగా జనరల్ ఐటమ్స్ చూసుకుంటే మిరియాల రసం, బెండకాయ మజ్జిగ పులుసు, వైట్ రైసు, నెయ్యి, అప్పడం, వడియాలు, ఊరుమిర్చి, పెరుగైతే ఇవ్వడం జరిగింది. అలాగే చాలా రకాల ఐటమ్స్ అయితే పెట్టడం జరిగింది. ఐస్ క్రీమ్లో మనం చూసుకుంటే honey almond, American dry fruit, fruit స్టాల్స్లో అయితే పెట్టడం జరిగింది. మసాలా మజ్జిగ అయితే కూడా ఒక కౌంటర్లో ఇవ్వడం జరిగింది. మసాలా మజ్జిగ కూడా బాగుంది. అలాగే టూ ఫిఫ్టీ ఎంఎల్ ఒక వాటర్ బాటిల్ కూడా ఇవ్వడం జరిగింది. అంతా మనం ఐస్ క్రీము అంతా తిన్న తర్వాత లాస్ట్ వచ్చేసి పాన్ దగ్గరికి అయితే రావడం జరిగింది. పాను కూడా అయితే ఆయన వేస్తూ ఉన్నాడు. టక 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 అని అయిపోతూ ఉన్నాయి. ఆ పక్కన ఐస్ క్రీమ్ పెడుతున్నారు. Okay friends, bye.